హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు.
హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు.
జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నేను కలర్ ఇచ్చావు దీంట్లో. అందరికీ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ముందుగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే ఇంత జెండా దిమ్మను కట్టి పార్టీ మీద అభిమానంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కాసిం గారికి, వాళ్ళ బృందానికి, అలాగే మండల అధ్యక్షుడు మన గడ్డం శ్రీనివాసరావు గారికి, అలాగే కాకుమాను మండల తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు మన అగస్టీన్ గారికి. ఎందుకంటే ఇక్కడ ఖచ్చితంగా మనం చెప్పుకోవాలి, జనసేన పార్టీ ఇప్పుడే ఇక్కడ పురుడు పోసుకొని ప్రారంభమవుతూ ఉంది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం సహకారం కూడా అగస్టీన్ గారు కానీ వారి బృందం కానీ తెలుగుదేశం పార్టీ సహకారం కూడా పూర్తిగా ఉంది అనే విషయం మాకు పూర్తిగా తెలుసు. కూటమి స్ఫూర్తి అనేది ఈ గ్రామం నుంచి పూర్తిగా అర్థమవుతా అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కూడా సమన్వయంతో పవన్ కళ్యాణ్ గారి అభిష్టం మేరకు ముందుకు పోతా ఉన్నాయి. ఈరోజు మా అధినేత, మాకు ఇష్టమైన నాయకుడు, మాకు రాజకీయాల్లో రావడానికి స్ఫూర్తి, అలాగే ఈ రాష్ట్రం మీద, రాష్ట్ర ప్రజల మీద ప్రేమతో తనకి ఉన్న పవర్ను కూడా తగ్గించుకొని కూటమిని ఏర్పాటు చేసి తక్కువ సీట్లు తీసుకొని దురద రాక్షస పాలనని ముందు తరిమి కొట్టాలి, రాష్ట్రాన్ని కాపాడాలనే ఉద్దేశంతో, ఒక సదుద్దేశంతో ఈరోజు ఎవరు కూడా మనకు వచ్చే బెనిఫిట్స్ని ఎవరు వదులుకోవడానికి సిద్ధంగా లేరు. కానీ అలాంటిది ఒక పార్టీ అధినేత అయ్యుండి కూడా తగ్గి తక్కువ సీట్లు తీసుకొని పోటీ చేసిన ప్రతి సీట్లో కూడా ఇందాక